Telugu రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలు, ముఖ్యంగా ఉత్తర దక్షిణ రాష్ట్రాల్లోని చాలా ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల కారణంగా కూరగాయల పంటలు దెబ్బతిన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో టమాటా వంటి నిత్యావసర కూరగాయల ధరలు పెరుగుతున్నాయి. రేట్లు అమాంతం ఒక్కసారిగా పెరిగిపోయాయి. ముఖ్యంగా టమాటా సాగు తగ్గిపోవడంతో అలాగే వర్షాల కారణంగా పంట దెబ్బతిన్నది. దీంతో చాలా ప్రాంతాల్లో టమాటా ధరలు పెరుగుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో కూడా టమాటా ధరలు అమాంతం పెరిగాయి. Visakhapatnamలో టమాటా ధరలు అమాంతం పెరిగి శుక్రవారం రైతు బజార్లో కేజీ 50 రూపాయలకు చేరింది. మరోసారి కూరగాయల ధరలు సామాన్యుడికి షాకిస్తున్నాయి. రోజు రోజుకి కూరగాయల ధరలు పెరుగుతున్నాయి. ఒక్క టమాటా మాత్రమే కేజీ 50 రూపాయల పైన అమ్ముడుపోతుంది. మొన్నటిదాకా 10-20 రూపాయలు కేజీ వచ్చే టమాటా ఈరోజు అంటే శుక్రవారం కేజీ 50 రూపాయలుగా మారింది. ఈ క్రమంలో మిగతా కూరగాయలు కూడా ఇదే తరహాలో ఉన్నాయి.
అంటే ఈ మధ్యకాలం బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిన కారణంగా మనకు ఉత్తర భారతదేశం ఏరియాలోనూ టమాటా పంట అనేది నష్టం జరిగింది. కావున మనకు టమాటా పంట దిగుబడి అనేది తగ్గింది. దాని కారణంగా మనకు టమాటా అనేది రేట్ పెరగడం జరిగిందండి. మదనపల్లి, కోలారు, గుర్రంకొండ, అలాగే మహారాష్ట్ర స్టేట్ నుంచి కొన్ని ప్రాంతాల నుంచి మనకు పంట అనేది దిగుబడి ఇక్కడ జరుగుతుంది.
వంకాయ, బీరకాయ, బెండకాయ కూడా తగ్గటం లేదు. ముఖ్యంగా టమాటా ధరలు బయట మార్కెట్లో 50 నుంచి 60 రూపాయలు, 60 నుంచి 70 రూపాయలు కూడా కొన్ని చోట్ల పలుకుతుంది. గతేడాది కూడా టమాటా ఇదే సమయంలో ఎక్కువగా పెరిగిన సందర్భాలు ఉన్నాయి. అప్పుడు కూడా వర్షాల కారణంగానే టమాటా దిగుబడి తగ్గిపోయింది. అలాగే ఒక్కసారిగా టమాటా ధరలు పెరిగిపోయి కేజీ 100 నుంచి 200 రూపాయల వరకు పెరిగిపోయాయి. అప్పటి ప్రభుత్వం దీనికి స్పందిస్తూ సబ్సిడీ నిర్వహించి దాదాపు 50 రూపాయలకే టమాటాలు అమ్మడం జరిగింది. అయినప్పటికీ కూడా టమాటా డిమాండ్ ఎంత మాత్రం తగ్గలేదు. ఇక ఇప్పుడు కూడా టమాటా కేజీ 50 రూపాయల వరకు చేరింది. ఇది మరింత ఎక్కువయ్యే అవకాశం ఉందని, మరో 2 వారాలు ధర పెరుగుతుందని చెప్పి విశాఖ సీతమ్మధార రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్ పూజారి కొండబాబు చెప్తున్నారు.
గత వారం మనకు టమాటా అయితే 40 ఆ రేట్లో ఉందండి. ఇప్పుడు మనకి నిన్నటి నుంచి అయితే టమాటా రైతు బజార్లో 50 రూపాయలు ఉందండి. మరి అంత అధిక పెరిగే అవకాశం అయితే లేదండి. ఒక నార్మల్గా కొంత గ్రాడ్యువల్గా కొద్దిగా పెరిగే అవకాశాలు ఉంది. బయట మార్కెట్ 60 నుంచి 80 రూపాయల దాకా ఉండొచ్చు. దేశవాళీ టమాటా కాకపోతే మనకైతే మదనపల్లి, కోలారు, గుర్రంకొండ, పలమనేరు ఆ ఏరియాల నుంచి మనకైతే దేశవాళీ టమాటా అనేది దిగుబడి చేసి అమ్మించడం జరుగుతుంది.
అయితే ఇది గతంలో లాగా 100 రూపాయలు ఆ పైన పెరగదని, కాస్త ధరలు మాత్రం పెరుగుతాయని, ఈలోపు డిమాండ్ తగ్గ సప్లై ఉంటుందని చెప్పి అంటున్నారు. ఇది మరింత పెరిగే అవకాశం ఉంది. అయితే 100 రూపాయలు మాత్రం అవబోదని రైతు బజార్ నిర్వాహకులు కూడా చెప్తున్నారు.